మనం ఎప్పుడు మనసులో ఒకరోజు కాదు నిత్యము గుర్తుపెట్టుకోవాల్సినది త్రైలోక్య గురువు ఆ కృష్ణ పరమాత్మ. సందేహ నివృత్తి కోసం, ధర్మ నిర్ణయం కోసం, కర్తవ్యం కోసం, రక్షణ కోసం, మార్గదర్శకత్వం కోసం, సాన్నిహిత్యం కోసం. గీత ఎన్ని వ్యాఖ్యానాలు చదివినా ఆయన ఆ కృష్ణ పరమాత్మను ఎట్టెదుట మనసులో కానుపింప చేసుకొని నీ వాక్యాన్ని నేను చదువుతున్నాను నీ సన్నిధిలో అని చదివినప్పుడు ఆ శ్లోకములు ఎంత మధురంగా వెన్నముద్దల్లాగా ఉంటాయో, అంత సౌలభ్యమా అంత భావానికి, అంత చిన్న భాష వెన్నముద్దల్లాగా శ్లోకాలు మనకు కనబడతాయి. వ్యాఖ్యాతృ వివేచన చాలా సువిశాలమైన వ్యాఖ్యానంతో చెప్పినప్పుడు అక్కడ గొప్ప ఉపజ్ఞ, గొప్ప పాండిత్యం, విశ్లేషణ, భావన శైలి, అందులో నిగూఢమైన గంభీరమైన భావన ఇదంతా కనబడుతుంది. కానీ అంతరార్థం ఒక అక్షరంలోనే ఉంటుంది. అది డైరెక్ట్గా ఆయన ఎట్టెదుట ఆయన మనసులో ఊహించుకుని అక్కడ ఎదురుగుండా కానుపింప అంతఃకరణలో ఆయన దర్శనం చేసుకుంటూ ఆయన సన్నిధిలో చదివితేనే ఆ మాటలు అర్థమవుతాయి. అది నా విశ్వాసం. పండితులను కానీ వ్యాఖ్యలను కానీ ఏ విధంగానూ అనావశ్యకమని తక్కువ అని చెప్పడం నా భావం కాదు. అన్ని చేసిన తర్వాత కూడా ఇదే గతి అవుతుందని నా భావం. అన్నీ చదివిన తర్వాత కూడా చిట్ట చివరికి సూక్ష్మంగా ఒక్క మాట నాకు, నేను కించిజ్ఞుణ్ణి అయినప్పటికీ నాకున్న చిన్న మనస్సు, అది చిన్నది, చిన్న పంచపాత్ర లాంటిది నా మనస్సు. దాంట్లో 10 గంపలు విషయాన్ని అందులో నింపుకునే ప్రయత్నం చేశాను. ఈ చిన్న బుద్ధికి సత్యమేదో నీవే అనుగ్రహించి నా అంతఃకరణలో వెలగవయ్యా కృష్ణ అంటే ఆ వాక్యాలన్నీ కూడా పరమ ఆప్తుడు, చిన్నప్పటి నుంచి ఆడుకున్న స్నేహితుడు వలె కనబడుతూ రెండు మాటల్లో ఒక చిరునవ్వుతో సందేహ నివృత్తి చేసేటటువంటి అనుభవం భక్తుడికి లభిస్తుంది. ఏమీ సందేహం లేదు.
అనుభవమే జ్ఞానం. బుద్ధిగతమైనటువంటి చాలా శాఖోపశాఖలుగా విస్తరించినటువంటి విజ్ఞానం ఎంత తిరిగినా తరగదు, ఎన్ని జన్మలు సరిపోదు. చిట్ట చివరికి శరణ్యం జగద్గురువే, అంటే పరమేశ్వరుడే. అప్పుడు నష్టో మోహ, మోహం నష్టమవుతుంది. అర్జునుడు యుద్ధభూమిలో అన్ని శ్లోకాలు విన్నాడా, ఆయన చెప్పాడా అంటే దాని అంతర్ పరమార్థం అంతా కూడా ఒక మాటలో ఆయన చెప్పి అతడి హృదయంలో సందేహాలని నివృత్తి చేస్తే ఆ ప్రశ్నలు సందేహాలు అర్జునుడి హృదయంలోంచి మళ్ళీ ఈ విధంగా బయటకు వచ్చాయనిపిస్తుంది. ఆయన చెప్పింది ఒక చూపే, ఒక స్పర్శ మాత్రమే. ఇంత విజ్ఞానము అందులో ఉంది. శిష్యుడి యొక్క అనుభవం, పార్థుడి యొక్క అనుభవం అంతా కూడా ఒక గ్రంథమైంది. అనుభవం చెప్పాలంటే గ్రంథం, అనుభవం ఇవ్వాలంటే ఒక బిందువు. అది పరమేశ్వరుడి యొక్క క్రియ. అంత యుద్ధభూమిలో ఆ గురువు అర్జునుడికి ఒక్కడికే వినపడేటట్టు చెప్పాడు. లక్షలాది సైనికులు సేనాపతులు అక్కడ బారులు తీర్చి ఉండగా అతడు ఒక్కడికే బోధ కలిగింది. అంతేకాక విశ్వరూప దర్శనం కూడా అంత బహిరంగ మైదానంలో అనేక సేనాపతులు ఉండగా విశ్వరూప దర్శనం అతడు ఒక్కడికే కలిగింది. పక్కన ఎన్ని వేల మంది ఉన్నా భీష్మాదులున్నా ఎవరికీ దర్శనం కలగలేదు, అతడికే కలిగింది. జ్ఞానార్థి కావాలి, శరణార్థి కావాలి. వెంటనే ఆ ఫలం, అనుభవం వైయక్తికం, జన బాహుళ్యానికి వచ్చే వస్తువు కాదు అనుభవం. అంతర్దర్శనం సామూహికంగా చూసే వస్తువు కాదు, వ్యక్తిగతమే. కాబట్టి అంతర్యామి సాక్షి మన కర్మ ఫలం ప్రదాతగా ప్రతి జీవుని వెనుక వెంటనే లోపలే ఉండి ఆ జీవాత్మ చేసే కర్మకు అతడికి యోగ్యమైన ఫలాన్ని ఇచ్చి ఇవ్వాలి అని అంటే ప్రతి జీవునితోనూ తాను ఉండడమే. అప్పుడే అది సాధ్యం అవుతుంది. ప్రతి జీవునికి అతడు సాక్షి. జీవానేకత్వం జ్ఞానం వచ్చే వరకు ఉండవలసిందే, అది ఉందని అనుకోవాలి. ఎప్పుడు జీవో బ్రహ్మైవ నాపరః అనుభవం వచ్చాక, అంతవరకు మార్గంలోనే ఉన్నాం. ఇవి సిద్ధాంతములు ఆయా సందర్భములలో సత్యములవుతాయి.
సందర్భానుసారమైన సత్యములే సిద్ధాంతములు. చివరికి తుదికి అన్నీ కూడా నృణామేఘో గమ్య తమసి పయసాం అర్ణవ ఇవ, నదులన్నీ వెళ్తాయి అక్కడికి. ఆ తర్వాత ద్వంద్వం లేదు, అనేకత్వం లేనే లేదు, ఒకటే ఒకటి. అలా లేకపోతే ధర్మ జిజ్ఞాస, పాపపుణ్యములు, స్వర్గ ఇవన్నీ ఏముండవు. ఇవన్నీ లేవు అనుకోవడం తను తను మభ్యపెట్టుకోవడం అవుతుందేమో అని భయం నాకు. అనుభవం కొరకు యాచించాలి, అడగాలి. అడిగిన తర్వాత తాను సమాధానం కోసం, అనుగ్రహం కోసమని వేచి ఉండడమే తపస్సు. ఏ పని చేయడము, ఏ పని చేసినా తపస్సు కాదు, వేచి ఉండడమే తపస్సు. వేలాది సంవత్సరములు ఏం చేశారు? మంత్రమా, పారాయణ, గ్రంథములా చదవడమా? కాదు, మౌనమే. మౌనం అంటే వేచి ఉండడం, తానేమీ మాట్లాడకుండా ఉండగలగడం, వినడం మాత్రమే చేయగలిగి ఉండడం, ఎదురు చూడగలిగి ఉండడం నిరంతరం. ఒక యుగమా, ఒక జన్మ, ఎంతైనా కానివ్వండి, ఎదురు చూడడం సన్నిధిలో, దాన్ని తపస్సు అంటారు.